అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ చాలామంది ఏంటంటే పుట్టబోయే పిల్లలకు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు.
నమస్కారం అమ్మా.
సో పిల్లలు చాలా మంచిగా పుట్టాలి, అందంగా పుట్టాలి, ఎటువంటి దోషాలు లేకుండా ఉండాలి అని చెప్పేసి అని రకరకాలుగా హోమాలు, పూజలు, వ్రతాలు అనేవి జరుపుకుంటూనే ఉంటారు. కానీ ఏంటంటే కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమంది ఏదో ఒక ప్రాబ్లం తోటి ఇది అవుతూనే ఉంటారు. వీటినే మనకి తెలిసింది బాలరిష్ట దోషాలు అని కూడా అనేసి అని అంటారు. అసలైతే పుట్టబోయే పిల్లలు ఎటువంటి గ్రహ దోషాలు లేకుండా మంచిగా పుట్టాలి అంటే ఆ తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అంటారు?
నియమాలు ఎట్లా ఉన్నా కూడా కొన్ని చర్యలు కూడా మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
గర్భిణీ స్త్రీ గర్భం రాకముందు నుంచే, ఎంట తొలిచూరు గర్భం రాకముందు నుంచే కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా అవసరం.
ఓకే.
భార్యాభర్తల కలయిక అనేది కొన్ని కొన్ని రోజుల్లో నిషిద్ధం.
ఓకే. కొన్ని కొన్ని రోజులలో ఓకే.
నిషిద్ధం. మనం గత వీడియోల్లో చెప్పుకున్నట్టు అసుర సంధ్యాకాలంలో ఏం చేయకూడదన్న విషయాల్లో దాంపత్య నిషిద్ధం కూడా ఉన్నది.
ఓకే. దాంపత్య నిషేధం.
అసుర సంధ్యాకాలంలో దాంపత్యం చేయకూడదు ఎటువంటి టైముల్లోనూ, అది ఉభయ సంధ్యల్లో కూడా చేయకూడదు.
అవును.
అసురులు పుడతారు అని అంటారు. అంటే తల్లిదండ్రుని చూడని వాళ్ళు, మూర్ఖులు, ఏమండి ఇప్పుడు సైకోలు, వీళ్ళందరూ ఉన్నారు కదా. ఆ అసుర సంధ్యాకాలంలో దాంపత్యం చేస్తే పుట్టిన వాళ్ళే వీళ్ళు.
ఓకే.
అసుర రూపాలంటే వేరే ఏముండవు, కొమ్ములు కోరలతో ఉంటారు వీళ్ళే. కాబట్టి పుట్టకముందే, గర్భంలో పడకముందే మనం జాగ్రత్త తీసుకోవాలి, మంచి రోజులు ఎంచుకోవాలి.
ఓకే.
అందుకే ఇదివరకు పూర్వం రోజుల్లో రాజులు ఉన్నప్పుడు రాణిగారికి రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి రాజపౌరోహితులు ముహూర్తం పెట్టేవాళ్ళు. ఎందుకు? మళ్ళీ ఇంకొక రాజు పుట్టాలి కదా, యువరాజు పుట్టాలి కదా, అంత గొప్పవాడు పుట్టాలి కదా, ఈ రాజు అంత గొప్పవాడు మంచి యోగ్యుడు పుట్టాలి కాబట్టి.
అవును. అవును.
అందుకే నమ్మ పెళ్ళయిన తర్వాత మనకి మొదటి కార్యానికి కూడా ముహూర్త నిర్ణయం చేసే పంపిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు దాంపత్యం మనం చేయకూడదు. దాన్ని మంచి రోజులు అవున అమావాస్య గడియలు ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి, మనం అవి చూసుకుని దాంపత్యం చేయటం వల్ల మంచి యోగ్యులు, గుణవంతులు, దైవభక్తులు కలిగిన వాళ్ళు, తల్లిదండ్రుల్ని ప్రేమతో ఆదరణతో చూసేవాళ్ళు, సంపన్నులు, గుణవంతులు పుడతారు. కాబట్టి ఈ జాగ్రత్తలు ఎప్పుడు తీసుకోవాలి? పిండం గర్భంలో పడకముందే తల్లిదండ్రి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో వాడు కూడా ఈ విషయాలన్నీ దంపతులకి తెలియజేయాలి. కాబట్టి అక్కడే ఉంది. తర్వాత ఎవరైనా సరే పితృకార్యాలు కనుక ఆచరించకపోతే, పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటారు కదండి, ఆ చనిపోయిన వాళ్ళకి మనం సంవత్సరీకాలు చేయటం లాంటివి అవి ఉంటాయి కదా.
అంటే ఎవరు వంశాచార ప్రకారం వాళ్ళు, ఎవరు కులాచారం ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు పెద్దలకు పెట్టడం అనేది.
వాళ్ళు హ్మ్.
అవి చేయకపోవటం వల్ల కూడా పితృదోషాలు తగిలి ఇంట్లో అవిటి పిల్లలు పుట్టడం, బుద్ధిమాంద్యంతో పిల్లలు పుట్టడం, లేకపోతే అవకచవకల పిల్లలు పుట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. గర్భస్రావాలు అవటం, పిల్లలు పుట్టిపోవటం, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఈ జాగ్రత్త కూడా మనం ఎప్పుడు గర్భం తాల్చకముందే చేయాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి. ఓకే.
తర్వాత గర్భం తాల్చిన తర్వాత ఎక్కువగా మంచి సంగీతం వింటాం, మంచి పాటలు వింటాం, తర్వాత మంచిగా మనం పురాణ ఇతిహాసాలు అనేవి చదువుకోవటం, ఏమండి మంచి యోగులు జ్ఞానుల గురించి ఆలోచన చేయటం, వాళ్ళ యొక్క కథలు మనం వినటం వల్ల ఈ కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఆ యొక్క అంశాలు అలవడి అటువంటి ఉత్తమోత్తమైన కుమారుడు కానీ కూతురు కానీ జన్మిస్తారు.
ఓకే.
అందుకు ఉదాహరణ మనకి ప్రహ్లాదుడు, తర్వాత మనకి ఈ పద్మవ్యూహంలోకి వెళ్ళి అభిమన్యుడు, ఇవ ఇవన్నీ మనకి పురాణాల్లో మనకి ఇవన్నీ ఉదాహరణలుగా చెప్తున్నారు.
అభిమన్యుడు.
కాబట్టి గర్భం దాల్చకముందు తీసుకునే జాగ్రత్తలు, గర్భం ధరించిన తర్వాత జాగ్రత్తలు. మీకు ఒక విషయం చెప్తాను. మా పాపే కడుపుతోటి ఉంది. కడుపుతోటి దగ్గర నుంచి దానికి సుందరాకాండ పారాయణం ఒక పుస్తకం ఇచ్చాను దాని అమ్మాయికి.
హ్మ్.
ఆ పారాయణం మొత్తం కంప్లీట్ చేసింది. ఇంకా రెండు మూడు పేజీలు ఉంది ప్రసవించే రోజుకి. నొప్పులు పడుతూ కూడా అది కంప్లీట్ చేసింది.
హ్మ్.
పాప ఏ నక్షత్రంలో పుట్టిందో చెప్పమంటారా?
చెప్పండి.
పునర్వసు నక్షత్రంలో పుట్టింది.
బా చాలా
పాప చేసింది ఏంటి? ఆహా, సుందరాకాండ పారాయణం, రాములు వారు నక్షత్రం పునర్వసు నక్షత్రం.
సుందరాకాండ.
ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలమ్మా?
అవును.
అది చిన్నప్పుడు కూడా రామపట్టాభిషేకం ఫోటో ఉంది, పెద్దది మాకు క్యాలెండరు,
హ్మ్. హ్మ్.
ఆయిల్ పెయింట్ క్యాలెండర్, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా పెద్దదనమాట. ఎప్పుడు ఆయనతోనే ఊసులు చెప్పుకునేది.
హ్మ్.
పసిబిడ్డగా ఉండి మూడు నెలలు ఊహ తెలిసి తల్లిదండ్రిని గుర్తుపట్టడం, మమ్మల్ని గుర్తుపట్టడం నేర్చిన దగ్గర నుంచి ఎప్పుడు ఆ రాములు వారితోనే ఊ ఆలు చెప్పుకుని ఆయనతోనే ఏంటేంటో మొరబెట్టుకునేది, చెప్పుకునేది.
హ్మ్.
కాబట్టి మరి ఇవన్నీ ఎక్కడికి పోతాయమ్మా? పోవు. కాబట్టి మీకు ఉదాహరణలతో చెబుతున్నా. కావాలంటే మీరు కూడా స్వానుభవంగా ఎవరైనా ఇవన్నీ ఆచరించి చూడండి. మీకు అదే నక్షత్రాల్లో పిల్లలు పుట్టడం, అదే వారాల్లో పిల్లలు పుట్టడం, పుట్టిన తర్వాత వాళ్ళు అదే నడవడికల్లో ఉండటం, ఇవన్నీ స్వానుభవంగా మీరే రుచి చూస్తారు.
హ్మ్.
కాబట్టి మనకి మంచి పుత్రులు కలగాలి, మంచి పుత్రికలు కలగాలి, మంచి సత్సంతానం కలగాలి అని అంటే ఇవన్నీ మనం ఆచరించి తప్పకుండా ఆచరించుకోవాలి. అట్లాగే పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని మనకు ఒక సామెత ఉంది.
ఊరికే అన్నారు. అవును.
కాబట్టి మంచి మంచి ఫలాలు ఏరి దానం ఇచ్చుకోవటం. తర్వాత ముఖ్యంగా కూతుళ్ళే ఉన్నారు, ఆ ఇంట్లో కుమారులు కరగలేదు అని అనుకున్న వాళ్ళకి ఏదన్నా అన్నంతో చేసిన పాయసం అంటే పొంగల్లాగా కాకుండా పాయసం అంటే చక్క పాలు, జీడిపప్పు, కిస్మిస్లు వేసి పాయసం అంటే గ్లాసులో పోస్తే ఇమిడేదిలాగా ఉన్న పాయసాన్ని ఎవరికైనా తొమ్మిది మంది కానీ ఐదు మంది కానీ ముత్తైదులకి వాయనంగా ఇచ్చి వాళ్ళ చేత ఈ పాయసాన్నాన్ని కనుక మీరు తినిపిస్తే తప్పకుండా పుత్రులు పుడతారు.
హ్మ్. హో!
మరి ఇవన్నీ చేసుకోవటం మన చేతిలోనే ఉందండి. కాబట్టి ఏం చేయాలి అని ఇట్లాగే గురువుల్ని కానీ పెద్దవాళ్ళని కానీ అడిగితే ఈ చిన్న చిన్న రెమెడీస్ అన్నీ చెప్తారు.
అవును.
అందుకే ఏదైనా మంచి రోజు కాదు అనుకున్న రోజున పెద్దవాళ్ళంటే వాళ్ళు వచ్చి నా దగ్గర పడుకో అని అంటుంది అత్త కోడల్ని.
హ్మ్.
వాళ్ళు ఇవన్నీ తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ ఉన్న వాస్తవాలన్నీ ఇవన్నమాట.
అవునవును.
కాబట్టి ఇవన్నీ మంచి మంచి ఫల్ ఫలాలు కనుక మీరు దానం చేసుకుంటే ఆ పండంటి పిల్లలు మీకు పుడతారు. ఏమండి, కుంకుమ పువ్వు కూడా దానం చేసుకుంటే అంత తెల్లటి పిల్లలు పుడతారు. తాగటమే కాకుండా కుంకుమ పువ్వును కూడా యథావిధిగా దానం చేసుకోవటం, మీరు ఏమేం చేయాలనుకున్నారో అవన్నీ మీరు చేసుకోవటం వల్ల మంచి సత్సంతానం కలిగే అవకాశం చాలా ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి మనం చెప్పుకుంటే.
ఓకే. ఆహ్, అమ్మ ఇంకొక సందేహం ఏంటి అంటే చాలామంది అంటూ ఉంటారు, ఆడపిల్లలు పుట్టాలి అంటే అదృష్టం ఉండాలి అనేసి అని అంటారు కదా!
అవును, అవును.
ఎందుకు ఆ మాట వెనక ఏమైనా పరమార్థం లాంటిది ఉంది అంటారా?
అయ్యో చాలా ఉందండి. ఎందుకంటే
అంటే ఒక్కొక్క ఇంట్లో మనం చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటుంది, ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, ఇంకో ఇంట్లో ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఇలా ఒక ఇంట్లో మొత్తం ఆడ హా!
తొమ్మిది మంది ఆడపిల్లలు ఉన్న ఇంట్లో కూడా ఉంది.
ఒక ఇంట్లో మొత్తం ఆడపిల్లలే ఉంటారు కదా!
అవును,
చాలా మంది అంటారు ఎంతో అదృష్టం చేసుకున్నాం అంటారు.
అవును.
కొంతమంది అయ్యో పాపం అని జాలి పడుతూ ఉంటారు.
అయ్యో లేదండి, జాలిపడ్డ వాళ్ళని చూసి మనం జాలిపడాలి కానీ ఎంతో అదృష్టం పుణ్యం చేసుకుంటే కానీ ఆడపిల్లల ఇంట్లో పుట్టడం అనేది జరగదు.
అసలు నిజంగా హ్మ్. ఓకే.
తర్వాత ఎందుకు అనంటే శ్రీ మహాలక్ష్మికి, సరస్వతికి, పార్వతీదేవికి నిద్ర రూపం వాళ్ళు.
హ్మ్. ఓకే.
అందుకే మహాలక్ష్మి రూపంగా మనం ఆడపిల్లల్ని భావి ఎంత మగపిల్లాడింట్లో తిరిగినా కూడా ఆడపిల్ల ఇంట్లో తిరిగినంత అందం రాదు కదా.
<chuckles> అవును.
తర్వాత మనం అన్ని దానాలన్నీ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
సకల దానాలు చేసుకుంటాం. భూదానం, గోదానం, సువర్ణదానం, ఏమ్మా ధాన్యాలు ఏవైతే ఉన్నాయో అన్ని దానాలు చేసుకుంటూ ఉంటాం.
అవును.
మగపిల్లాడిని ఎక్కడైనా దానం ఇవ్వటం అనేది ఎక్కడా లేదు.
అసలు హ్మ్.
కన్యాదానం. ఒక ఇంట్లో మన ఇంట్లో ఆడపిల్ల పుట్టిందంటే కన్యని దానంగా ఇచ్చుకునే అదృష్టం ఈ ఆడపిల్లని కన్న తల్లిదండ్రికే లభిస్తుంది. కాబట్టి ఆడపిల్ల పుట్టడం అనేది అంత సుకృతం, అంత యోగ్యత అనమాట. పెళ్లి టైంలో కూడా మంత్రాల్లో కూడా మనం చెప్తాము, కన్య కన్యను దానం చేసేటప్పుడు మహాలక్ష్మి స్వరూపం నా బిడ్డ, మహాలక్ష్మి స్వరూపమైన ఫలానా గోత్రము, కులము, ఫలానా వంశంలో బిడ్డని నీకు దానంగా ఇస్తున్నాము, జాగ్రత్తగా చూసుకోమని మంత్రాల్లో కూడా చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఆడపిల్ల పుట్టడం వల్ల ఇది ఉంటుంది. మగపిల్లలు ఉన్న ఇంట్లో కన్యాదానం చేసుకునే అవకాశం ఉండదు కదమ్మా.
అవును.
కాబట్టి ఆడపిల్లకి అంత ఇది ఉంది. ఒక ఇంటికి వెళ్ళే పిల్ల కాబట్టి వీళ్ళ యొక్క పరువు మర్యాదని, వంశాచారాలని కాపాడేది కూడా ఆడపిల్లే.
హ్మ్.
ఇంకో ఇంటికి కూడా మన ఆచార వ్యవహారాన్ని, వంశాన్ని, మర్యాదను కాపాడే స్థితిలో కూడా ఆడపిల్లే ఉంటుంది.
ఆడపిల్ల.
కాబట్టి ఇరు ఇళ్ల వాళ్ళని, వంశాన్ని అభివృద్ధి చేసి కాపాడగలిగి కీర్తి ప్రతిష్టలు తేగలిగింది ఆడపిల్ల. కాబట్టి ఆడపిల్ల పుట్టడం అనేది నిజంగా అదృష్టం అండి.
ఓకే.
మా అబ్బాయికి ఆడపిల్ల మూడు ముగ్గురు ఆడపిల్లలు అయితే నేను అసలు మూడోసారి ఆడపిల్ల పుడితే ఎగిరి గంతేసి మా వాడికి దండం పెట్టాము, అదృష్టవంతుడా నీకు ఆడపిల్ల పుట్టింది, ఎంత అదృష్టం చేసుకుంటేనే పుట్టిందని.
హ్మ్. ఓకే.
చాలా మేమైతే స్వీట్లు కూడా పంచుకున్నామండి.
హ్మ్. <chuckles>
చాలా అదృష్టం అండి. ఎవరు ఆడపిల్లలు పుట్టారని మటుకు అసలు అనుకోవద్దు. అసలు ఆడపిల్లలు చూస్తారండి, తల్లిదండ్రులు చూస్తారు, ప్రేమతో ఉంటారు కదా. మా పిల్లాడు ఎక్కడైనా ఉద్యోగరీత్యా దూరంగా ఉన్నా కూడా ఆడపిల్ల చేరువలో ఉంటే తల్లిదండ్రులను చూడగలిగిన ఇది ఆడపిల్లకు ఉంది, చూస్తుంది, అటు అత్తమామల్ని కూడా చూసుకుంటుంది.
అవును. అవును.
అదమ్మా.
అటు అత్తమామ, ఇటు అమ్మా నాన్న ఇద్దరు ఉంటారు కాబట్టి.
అవును అవును అవును.
ఓకే అమ్మ. ఆహ్, బాలారిష్ట దోషాలు రాకుండా, పిల్లలకి ఎటువంటి గ్రహ దోషాలు కూడా లేకుండా, పిల్లలు మంచిగా ఉండాలి అంటే ఎటువంటి నియమనిష్టలు పాటించాలి, అలాగే ఇంట్లో ఆడపిల్లలు ఉండడం ఎంతో శుభకరం అనే వాటన్నిటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.